Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరంలో మత్స్యకారులు ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కులం పేరుతో అనుచిత వ్యాఖ్యలు చేశారని చంద్రశేఖర్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మత్స్యకారుల ఓట్లతో గెలిచిన చంద్రశేఖర్ రెడ్డి కులం పేరుతో అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు. నాయకుల మధ్య ఏమైనా ఉంటే రెండు పార్టీలు తేల్చుకోవాలి గాని మధ్యలో కులాన్ని లాగటం సభ్యత కాదన్నారు. ఈ విధంగానే మాట్లాడితే వచ్చే ఎన్నికల ద్వారంపూడిని గద్దె దింపుతామంటూ హెచ్చరించారు. ఎప్పటికైనా చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మీ జాతి కోటి రూపాయలు ఇస్తే 10 రూపాయలు 10 కోట్లు చెప్పుకునే జాతి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆయన జాతి గురించి మాట్లాడే ముందర వ్యక్తిగతంగా ఉంటే కొండబాబు గారికి మాజీ ఎమ్మెల్యేకి వీళ్ళకి వ్యక్తిగతంగా ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడకూడదు తప్ప నువ్వేళ 4 కోట్లు ఇచ్చి నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు. అతనికి తెలుసో తెలీదో 1475 ఎకరాలు మల్లాడి సత్యనారాయణ గారు ఈ అగ్నికుల క్షత్రియులకు సంబంధించిన వ్యక్తే విద్యాదాతగా ఉండి ఈవేళ బియ్యం నడిబొడ్డులోనే ఉన్నాడు.